జీవితంలో గెలుపు ఓటమి సర్వసాధారణమైనటువంటి విషయాలు. ముఖ్యంగా మనోవిజ్ఞాన శాస్త్రంలో అంటే సైకాలజీలో ఈ రెండింటిని కూడా ఫీడ్బ్యాక్స్ కిందే మేము తీసుకుంటాం. అది గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు. గెలుపు వచ్చినోడు ఆహా అని అంటూ, ఓటమి వాడు అని అంటూ ఉండాల్సినటువంటి పరిస్థితి. ఈ రెండు కూడా జీవితానికి ఒక గొప్ప గుణపాఠాలు నేర్పగలిగేటువంటి అంశాలే. అందుకని జీవితంలో సమర్థవంతంగా జీవించాలి అని అంటే సమగ్రంగా తనను తాను పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ కోణాల్లో పరిశీలించాలి? 360 డిగ్రీ కోణం అంటే సమగ్రంగా ఆశాంతం అన్ని మనం ప్రతి క్షణం కూడా పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంత సునిశ్చితమైనటువంటి జ్ఞానం మనకి మన పట్ల ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ విషయంలో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే కించిత్ ఏమరపాటుగా ఉండేటువంటి పరిస్థితి ఉండనే ఉండరాదు. ఒక గెలుపు శాశ్వతం కాదు, ఒక ఓటమి శాశ్వతం కాదు. ఈ రెండు కూడా జీవితంలో భాగాలే. ఇటువంటి భాగాల్లో మనం చూడవలసింది ఫీడ్బ్యాక్స్. ఎలా గెలిచాం, ఎలా ఇన్ని మార్కులు సంపాదించగలిగాం, వ్యాపారంలో ఎంత ఉన్నతంగా ఈ స్థితికి మనం చేరగలిగాం అని అనుకుంటూనే అదే సందర్భంలో వెనక అడుగులు పడిన వాళ్ళు కూడా తమని తాము ఆశాంతం సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది నే చెప్పే మాట కాదు, చరిత్ర చెబుతున్నటువంటి ఒక మాట. అందుకనే జీవితం అనేది ఒక ఫీడ్బ్యాక్. మన్ని మన్ని పరిశీలించుకొని మన్ని మన్ని సమీక్షించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం ఇచ్చిన స్థితి ఏది మన ఈ జీవితం. అందుకని మనిషి ఎప్పుడు కూడా ఏ విధంగా జీవించాలి, ఒకే కోణంలో ఏ విషయాన్ని మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదు. ప్రతి కోణంలో మన్ని మనం పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మన ఈ గెలుపుకి ఎవరు కారణం, మనకి ఇన్ని మార్కులు రావటానికి ఏ అంశాలు మనని ప్రోధి చేసినాయి, మనం ఇంత ఉన్నత స్థితిలో ఉండగలగటానికి కారణం ఏమిటి, అదే సందర్భంలో మనం ఇంత పతనా స్థాయిలో ఉండటానికి గల కారణాలు ఏమిటి, నిన్నటి వరకు గొప్పగా దేదీప్యమానంగా వెలిగినటువంటి మన ప్రభ ఎందుకు ఈ విధమైనటువంటి దిగజారుడు పరిస్థితిలోకి వచ్చింది అంటే దీనికి ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది 360 డిగ్రీల్లో అరౌండ్ మన్ని మనం పూర్తిగా సమీక్షించుకుంటూ అడుగులు ముందుకు కలపాలి. అందుకనే మానసిక విజ్ఞానానికి సంబంధించిన విషయంలో ఆశాంతం అన్ని మనం పరిశీలించుకున్నప్పుడే ఒక విజయమైన ఒక అపజయమైన పెద్ద ప్రాధాన్యత మన జీవితాన్ని కదిలించదు. ఎందుకనంటే విజయాన్ని పొందినటువంటి ఏ వ్యక్తి అయినా తన్ని తాను ఆశాంతం పరిశీలించుకుంటూ సమగ్రంగా తన్ని తాను అర్థం చేసుకుంటూ అడుగులు కదిపితే ఖచ్చితంగా విజయం ఎప్పుడూ కూడా అతన్ని వెన్నంటే ఉంటుంది. అదే సందర్భంలో ఓటమికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి అయినా కూడా తన్ని తాను పూర్తి స్థాయిలో పరిశీలించగలిగినప్పుడు ఖచ్చితంగా ఓటమి విజయం కింద మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ దీనికి ఒక విచక్షణ, దీనికి ఒక చక్కటి ఆలోచన విధానం, దీనికి ఒక చక్కటి అవగాహన తన పట్ల తనకి కలిగి ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం. అందుకని మిత్రులారా, జీవితాన్ని ఏ కోణంలో పరిశీలించాలి అని అంటే ఆశాంతం అంటే 360 డిగ్రీల కోణంలో పరిశీలించినప్పుడు మాత్రమే వాస్తవాలు మనకి అవగాహనలోకి రావటమే కాకుండా మనం ఎల్లప్పుడూ అడుగులు అభివృద్ధి వైపే నడిపే అవకాశాలు ఉంటాయి. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్స్ని పంపండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలతో జతపరిచి అదే సందర్భంలో ఎన్నెన్నో నూతన విషయాలను అందిస్తున్న Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.